నాదానుంటే నమ్మిచ్చి గొంతుకు వస్తుందని ఇనుడే గాని ఎప్పుడు చూడలేదు. ఇగో ఇప్పుడు కండ్ల ముంగట్నే ఇసొంటి కథ నడుస్తున్నది. పాపం పోయి పోయి పొన్నం సార్కే సూటు పెట్టిండట. ఈ ముచ్చట ఇక్కడిక్కడిది కాదు, ఢిల్లీ దాకా పోయింది. మనకు ఆలస్యంగా తెలిసింది. కానీ ఉట్టిగా సారును బద్నాం చేస్తున్నారట.
పాపం పొన్నం సారు చూసుకొని మురువా చెప్పుకొని ఏడవా అన్నట్టే అయిందని మస్తు బాధపడుతున్నాడట. బీసీ లీడర్ కు మంత్రి కొలువు వచ్చిందని అందరూ సంబరపడుతుంటే సారు మాత్రం మస్తు బాధపడుతున్నారట. పేరుకే సారు మంత్రి అయినా గాని సినిమా అంతా ఏరేట ఆయన నడిపిస్తున్నాడట. మంచి పని చేస్తే తప్పులేదు, కానీ మొత్తం వసూళ్ల మీదనే పడ్డారంటున్నారు. రోజుకు కోటి రూపాయల కంటే ఎక్కువనే వసూలు చేస్తున్నారంటున్నారు. రవాణా శాఖకు మంత్రి పొన్నం సారేనాయే. ఆయనకు తెలవకుంటే ఎట్లయితున్నదని పరేషాన్ కాకుండ్రి. పొన్నం సారు శానా అమాయకుడాయే. రెవనాలు సారంత హుషారుతనం సూపియడు. సారుకు కొట్లాడుడు ఎరికే గాని ఇట్లా ఒకలను కొట్టి తినే పనులు రావాయే. ఇదే సందనుకున్నారు కావచ్చు. ముఖ్యమంత్రి రెవనాలు సారు తాన పిఏ పని చేస్తున్న జైపాల్ రెడ్డి మొత్తం నడిపిస్తున్నాడట. ఏ ఆఫీసరు ఎంత వసూలు చేసి పంపాలనేది ఆయననే చెప్పి వసూలు చేస్తున్నాడట. మరి అవన్నీ ఆయన జేబులకే పోతున్నాయో లేకపోతే ఇంకెవరికన్నా ట్యాక్స్ కడుతున్నారో తెలుస్తలేదని ఆఫీసర్లే చెప్తున్నారు. దీని మీద సోనియా గాంధీ మేడానికే లెటర్ రాసిండ్రు. పైకం పంపిస్తే మంచిది, లేకపోతే కావాలనే ఏసీబీ కేసులు పెట్టిస్తున్నారట. ఇదంతా పొన్నం సారు డిపార్ట్మెంటే అయ్యే వరకు అందరూ సారే చేస్తున్నాడు కావచ్చు, మస్తుగా పైసలు తింటున్నాడని లేని లేని మాటలు అంటున్నారట. ఇట్లయితే ఎట్లా చెప్పుండ్రి పొన్నం సారు, మీరు ఇట్లా నాదానుంటే నడవది. సీఎం సారు లెక్క అలా పిఏ లెక్క మీరు జర రాజకీయం నేర్చుకోవాలి. మీ పేరు బద్నామైతుంటే మాకు మస్తు బాధ అవుతున్నది.